మనంతట మనం ఏమీ చెయ్యం. ఏమైనా చేయడానికి ప్రయత్నించే వారిని అవహేళన చేస్తాం. ఒక జాతిగా ఇదే మన అధోగతికి కారణం. సానుభూతి లేకపోవడం, సామర్థ్యం లేకపోవడం, ఇదే దుఃఖానికంతకు మూల కారణం. అందుకే ఈ రెంటిని మీరు విడనాడాలి. ఎవరిలో ఏ శక్తి సామర్థ్యాలు ఉన్నాయో భగవంతుడికి కాక మరెవరికి తెలుసు. అందరికీ అవకాశాలు కల్పించు, మిగిలినది భగవంతుని మీద వదిలిపెట్టు. మన దేశానికి ఇప్పుడు కావలసింది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, ఇంకా ఎవరూ నిరోధించలేనిది, జగత్తులోని రహస్యాలను ఛేదించగలిగేది అయిన వజ్ర సంకల్పం. మహాసముద్రములో అట్టడుగునకు మునగవలసి వచ్చినా, మరణాన్ని ముఖాముఖి ఎదుర్కోవలసి వచ్చినా, లక్ష్యాన్ని ఏ విధంగానైనా సాధించగలిగే దృఢ సంకల్పం మనకు కావలసి ఉంది.
మిత్రులారా, స్థిమితంగా కూర్చుని ఒక్కసారి ఆలోచించండి. అంతరంగంలోనికి దృష్టి సారించండి. మన బ్రతుకులకి ప్రయోజనం ఏమిటి? మన జీవితాలకు పరమార్థం ఉందా? అల్పము దీనము అయిన ఈ నర జీవితాన్ని వ్యర్థంగా గడిపివేయడమేనా అని ప్రశ్నించుకోండి. ఒక ఉత్తమ ఆదర్శాన్ని పెట్టుకుని దానికోసం జీవితాన్ని అర్పించటం నిజమైన ఘనకార్యం. అదే బ్రతుకులకు చరితార్థత. భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి నిర్వహించవలసిన కర్తవ్యం అదే. ఇంతకాలం మనం శోకమయమైన జీవితాల్ని గడిపాం. ఇక దుఃఖించి ప్రయోజనం లేదు. లేచి మన కాళ్ల మీద మనం నిలబడ పురుషులం అనిపించుకోవాలి. మనల్ని పురుషుల్ని చేసే విద్యలు, సిద్ధాంతాలే మనకిప్పుడు అవసరం. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనల్ని దుర్బలుల్ని చేసే ఏ విద్యనైనా సరే నిర్దాక్షిణ్యంగా, విషప్రాయంగా త్రోసిపుచ్చండి. భయరాహిత్యమే మోక్ష మార్గం అన్న సత్యాన్ని అర్థం చేసుకోండి. ఈనాడు మనకు కావలసింది బలం, కండబలం, బుద్ధి బలం, ఆత్మబలం. ఇవి మూడు కావాలి. ఇనుప నాడులు, ఉక్కు కండరాలు కావాలి.
భారతీయులారా, మనందరం కష్టపడి పనిచేద్దాం. నిద్రకిది సమయం కానే కాదు. ఆదిలోనే పెద్ద ప్రణాళికలు వేయకండి, నిదానంగా ఆరంభించండి. మన కృషి మీదనే భావి భారతోదయం ఆధారపడి ఉన్నదని గుర్తించుకోండి. మన భారతమాత మన కోసం వేచి ఉంది. కాబట్టి భవిష్యత్తులో మహోత్కృష్ట దేశంగా రూపుదిద్దుకోవాలంటే ఈ వ్యవస్థను పటిష్టం చేయడంలోనూ, శక్తిని సమీకరించడంలోనూ, సంకల్పాలను సంఘటితపరచడంలోనూ ఉన్నది అసలైన కీలకమంతా. నా మనోవీధిలో ఇప్పటికే అద్భుతమైన ఋగ్వేద సంహిత ఒకటి ప్రవహిస్తూ ఉంది. సర్వులు ఏకమనస్కులై ఉండండి, మీరందరూ ఏకాభిప్రాయంతో మనండి అన్నదే ఆ సారాంశం. ఏకమనస్కులై ఉండడంలోనే సంఘం యొక్క రహస్యం దాగుంది. అదే అసలు రహస్యం. మన సంకల్ప బలాలను సమీకృతం చేసి అన్నిటినీ ఒకే కేంద్ర పరిధిలోకి మనం తీసుకురావాలి. అప్పుడే దేశం అభ్యుదయ పథంలో పురోగమిస్తుంది.